స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అక్టోబర్
26. ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీదాకా చేరుతుంది. ఈ రోజు ధనస్సు రాశివారి ఆర్థిక పరిస్థితి గురించి వివరంగా తెలుసుకుందాం. ఆర్థికంగా ఈ రోజు ధనస్సు రాశివారు చాలా జాగ్రత్తగా ఉండవలసిన రోజు. వ్యాపార ఫలితాలు మధ్యస్థంగా ఉంటాయి. అంటే మీరు పెద్ద లాభాలను ఆశించలేరు. ఉన్నదానిని కాపాడుకోవడంపై ఎక్కువ దృష్టి పెట్టాలి. లావాదేవీల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు లేదా ఎవరి నుండైనా తీసుకునేటప్పుడు అన్ని పత్రాలను సరిగ్గా చూసుకోవాలి. మోసపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా వైట్ కాలర్ వ్యక్తుల నుండి, అంటే చూడటానికి గౌరవంగా కనిపించే వ్యక్తుల నుండి మీరు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరి మాటలను గుడ్డిగా నమ్మవద్దు. ఈ రోజు ఎలాంటి రిస్క్ తీసుకోవద్దు. కొత్త పెట్టుబడులకు, స్టాక్ మార్కెట్ ట్రేడింగ్కు లేదా ఊహాజనిత లాభాలు వచ్చే స్కీమ్లకు పూర్తిగా దూరంగా ఉండటం మంచిది. కష్టపడి పనిచేయడం మరియు ఓపికతో ఉండటం ద్వారా మాత్రమే మీరు మీ ఆర్థిక స్థితిని స్థిరంగా ఉంచుకోగలరు. ఈ రోజు ధనస్సు రాశివారి ఆరోగ్యం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ఆరోగ్యం విషయంలో ఈ రోజు మీరు మరింత అప్రమత్తంగా ఉండాలి. గ్రహాల సంచారం మీకు అంత అనుకూలంగా లేదు. కాబట్టి చిన్న ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది. మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండటమంటే ఆహారం, నిద్ర మరియు వ్యాయామం విషయంలో క్రమశిక్షణ పాటించడం చాలా అవసరం. బయటి ఆహారాన్ని పూర్తిగా నివారించండి. వృత్తిపరమైన ఒత్తిడి మీ ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా యోగా వంటివి చెయ్యడం మంచిది. ఏ చిన్న అనారోగ్య లక్షణాన్ని కూడా నిర్లక్ష్యం చెయ్యవద్దు. అవసరమైతే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. సహోద్యోగుల మద్దతు ఉన్నప్పటికీ కార్యాలయంలోని ప్రతికూల వాతావరణం మీ మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీయకుండా చూసుకోవాలి. మొత్తం మీద ఈ రోజు ఆరోగ్య పరిరక్షణకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ రోజు ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ఉద్యోగస్తులకు ఈ రోజు ఒక సవాలుతో కూడిన రోజుగా ఉంటుంది. మీరు మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. కార్యాలయంలో రాజకీయాలు పెరిగే అవకాశం ఉంది మరియు మిమ్మల్ని తప్పుదోవ పట్టించటానికి లేదా మీ ప్రతిష్టకు భంగం కలిగించటానికి కొందరు ప్రయత్నించవచ్చు. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ముఖ్యంగా మీ పై అధికారుల వలె కనిపించే లేదా స్నేహపూర్వకంగా నటించే వారి పట్ల మరింత జాగ్రత్తగా ఉండండి. అయితే మీకు సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. ఇది కొంతవరకు ఊరటనిస్తుంది. మీరు కష్టపడి మరియు అంకితభావంతో పనిచేయడం ద్వారా మాత్రమే ముందుకు సాగగలరు. ఉద్యోగులు ఆశించిన విధంగానే పనిచేస్తారు. అంటే మీరు మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించగలిగితే పెద్ద సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. ముఖ్యమైన విషయాలలో ఓపిక చూపండి.
వ్యవస్థలకు అంటే కంపెనీ నియమ నిబంధనలకు ప్రాముఖ్యత ఇవ్వండి. అనవసరమైన రిస్కులు తీసుకోవద్దు. ఈ రోజు ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. వ్యాపారస్తులకు ఈ రోజు ఫలితాలు మధ్యస్థంగా ఉంటాయి. పరిశ్రమ మరియు వ్యాపారంలో మీ ప్రయత్నాలు కష్టపడి మరియు అంకితభావంతో పనిచేయడం ద్వారా మాత్రమే మెరుగుపడతాయి. మీరు ప్రత్యర్థుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వ్యాపార రహస్యాలు బయటకు పొక్కకుండా చూసుకోవాలి. మోసపోయే ప్రమాదం ఉన్నందున కొత్త ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు లేదా ఎవరితోనైనా భాగస్వామ్యం అయ్యేటప్పుడు వారి నేపథ్యాన్ని పూర్తిగా విచారించడం చాలా ముఖ్యం. లావాదేవీలలో అప్రమత్తంగా ఉండండి. రిస్క్ తీసుకోవడం పూర్తిగా మానుకోండి. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించటానికి లేదా వ్యాపారాన్ని విస్తరించటానికి ఇది సరైన సమయం కాదు. ముఖ్యమైన విషయాలలో ఓపిక చూపండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. మీ వృత్తిపరమైన మద్దతుదారులతో అంటే మీ లాయర్లు, అకౌంటెంట్లు వంటి వారితో సంప్రదించి ముందుకు సాగడం మంచిది. ఈ రోజు ధనస్సు రాశి విద్యార్థులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. విద్యార్థులు ఈ రోజు చాలా కష్టపడవలసి ఉంటుంది. విజయం సులభంగా రాదు. వారు కష్టపడి మరియు అంకితభావంతో చదివితేనే ఆశించిన ఫలితాలను సాధించగలరు. ఇతరులను త్వరగా నమ్మవద్దు. స్నేహితుల రూపంలో ఉన్న శత్రువులు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. కాబట్టి మీ చదువుపై మాత్రమే దృష్టి పెట్టండి. ముఖ్యమైన విషయాలలో అంటే పరీక్షలకు సిద్ధమయ్యేటప్పుడు లేదా ప్రాజెక్టులు చేసేటప్పుడు చాలా ఓపిక అవసరం. ఏకాగ్రతకు భంగం కలిగించే అంశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రశాంతమైన వాతావరణంలో చదువుకోవడం మంచిది. రిస్కులు తీసుకోవద్దు అంటే పరీక్షలలో కాపీ కొట్టడం లేదా తప్పుడు మార్గాలను అనుసరించడం వంటివి చెయ్యవద్దు. ఇది తీవ్రమైన పరిణామాలకు దారితీయవచ్చు. మీ ఉపాధ్యాయుల మద్దతు తీసుకోవటానికి వెనుకాడకండి. ఈ రోజు ధనసు రాశివారు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు ధనసు రాశివారు అనేక విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటిది మరియు ముఖ్యమైనది ప్రత్యర్థుల పట్ల మరియు మోసపూరిత వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండటం. ఎవరిని, ముఖ్యంగా కొత్తగా పరిచయమైన వారిని గుడ్డిగా నమ్మవద్దు. రెండవది, మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఏ చిన్న అనారోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. మూడవది, ఆర్థిక విషయాలలో ఎలాంటి రిస్క్ తీసుకోవద్దు. లావాదేవీలలో పారదర్శకంగా మరియు జాగ్రత్తగా ఉండండి. నాలుగవది, ముఖ్యమైన విషయాలలో ఓపికను ప్రదర్శించండి. తొందరపాటు నిర్ణయాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. ఐదవది, వ్యవస్థలకు మరియు నియమాలకు కట్టుబడి ఉండండి. అనవసరమైన వాదనలకు లేదా వివాదాలకు దూరంగా ఉండండి. ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా మీరు ఈ రోజును పెద్ద సమస్యలు లేకుండా గడపగలరు.
ఈ రోజు ధనస్సు రాశివారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. కుటుంబ జీవితంలో ఈ రోజు మీరు కొంత ఒత్తిడిని అనుభవం వచ్చవచ్చు. ఇతరులను త్వరగా నమ్మవద్దు అనే సూచన కుటుంబ సభ్యులకు కూడా కొంతవరకు వర్తించవచ్చు. కుటుంబంలో అపార్థాలు లేదా వాదనలు తలెత్తే అవకాశం ఉంది. మీరు మీ మాటల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఉద్దేశ్యం మంచిదైనప్పటికీ ఇతరులు దానిని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యమైన కుటుంబ విషయాలలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఓపికగా ఉండండి మరియు అందరి అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోండి. సహోద్యోగుల మద్దతు లభించినట్లే కష్ట సమయంలో మీ కుటుంబం మీకు అండగా నిలుస్తుంది. కాబట్టి వారితో మీ సంబంధాలను పాడు చేసుకోకండి. ప్రశాంతంగా మరియు సామరస్యపూర్వకంగా ఉండటానికి ప్రయత్నించండి. ఈ రోజు ధనస్సు రాశివారికి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. వైవాహిక జీవితంలో ఈ రోజు కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామిని గుడ్డిగా నమ్మవద్దు అనే అర్థంలో కాకుండా ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా చూసుకోవాలి. మీ వృత్తిపరమైన ఒత్తిడిని ఇంటికి తీసుకురావడం వల్ల మీ భాగస్వామితో సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. ఓపికగా ఉండటం చాలా ముఖ్యం. మీ భాగస్వామి చెప్పేది పూర్తిగా వినండి మరియు మీ సమస్యలను వారితో ప్రశాంతంగా పంచుకోండి. మోసపోయే ప్రమాదం ఉన్నందున బయటి వ్యక్తుల కారణంగా మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాకుండా చూసుకోవాలి. ఇద్దరూ ఒకరికొకరు మద్దతుగా నిలబడితే ఈ కష్టమైన రోజును సులభంగా దాటవచ్చు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి మరియు ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. ఈ రోజు ధనస్సు రాశివారికి ప్రేమ జీవితం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండవలసిన రోజు. మీ సంబంధంలో మోసపోయే ప్రమాదం ఉంది. మీ భాగస్వామి మాటలను గుడ్డిగా నమ్మే ముందు వాస్తవాలను పరిశీలించడం మంచిది. అపార్థాలు తలెత్తే బలమైన సూచనలు ఉన్నాయి. ఎవరినీ త్వరగా నమ్మవద్దు అనే సూచన మీ ప్రేమ జీవితానికి బలంగా వర్తిస్తుంది. అవివాహితులు కొత్త సంబంధాలను ప్రారంభించటానికి ఇది అస్సలు మంచి రోజు కాదు. ఇప్పుడే సంబంధంలో ఉన్నవారు తమ భాగస్వామితో వాదనలకు దూరంగా ఉండాలి. ముఖ్యమైన విషయాలలో ఓపిక చూపండి. మీ సంబంధం గురించి ఏవైనా నిర్ణయాలు తీసుకోవటానికి ఇది సరైన సమయం కాదు. ప్రశాంతంగా ఉండండి మరియు మీ భాగస్వామికి సమయం ఇవ్వండి. కమ్యూనికేషన్ స్పష్టంగా మరియు నిజాయితీగా ఉండేలా చూసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.